Hi hello guys, welcome back to Shiva Dhushy vlogs. ఈరోజు వచ్చేసి ఇంట్లో ఉన్న వేస్ట్ బాటిల్ క్యాప్స్తో అయితే ఒక యూజ్ఫుల్ రబ్బర్ బ్యాండ్స్ని అయితే చేద్దాం రండి. ఫస్ట్ అయితే ఎలా చేద్దాం అనేది చూద్దాం రండి. ఇప్పుడైతే ఒక నేను ఇన్విటేషన్ కార్డ్ అయితే తీసుకుంటున్నాను. తీసుకుని దాని మీద ఒక 2 రౌండ్ షేప్స్ అయితే వేసుకుంటున్నాను. వేసుకున్నాక ఈ షేప్స్ని అయితే కట్ చేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే సపోర్ట్ అయితే చేయండి. చూసేయండి, ఇలా అయితే నేను 2 షేప్స్గా కట్ అయితే చేసుకుంటున్నాను. కట్ చేసుకున్నాక ఒక క్లాత్ని అయితే తీసుకోవాలి. ఇంట్లో ఉన్న ఏదైనా ఒక క్లాత్ని అయితే తీసుకొని ఈ 2 షేప్స్ని దాని మీద అయితే పెట్టుకొని ఒక మార్క్ అయితే చేసుకోవాలి. పొడుపు అలాగే వెడల్పు రెండు షేప్స్గా పెట్టుకుని ఒక షేప్ అయితే చేసుకోవాలి. రౌండ్ షేప్ లాగా రావాలి అది. ఇలా అయితే ఒక మార్క్ చేసుకుని రౌండ్ షేప్గా అయితే కట్ చేసుకోవాలి క్లాత్ని. చూసేయండి, ఇలాగా నేనైతే ఇలా రౌండ్గా అయితే కట్ చేసుకున్నాను. తర్వాత మేము ఇందాక కట్ చేసి పెట్టుకున్న షేప్స్ మీద అయితే ఒక గమ్ అయితే అప్లై చేసుకుని రెండింటిని అయితే అంటించుకోవాలి. ఆ రెండు షేప్స్ని అయితే అంటించుకోవాలి. అంటించుకున్నాక మేము ఇందాక కట్ చేసి పెట్టుకున్న క్లాత్స్ మీద అయితే దాన్ని పెట్టేసి ఇప్పుడైతే ఇలా అయితే కుట్టు అయితే వేసుకోవాలి లూజ్గా. ఫస్ట్ అయితే లూజ్గా వేసుకుని ఎండింగ్లో అయితే టైట్ చేసేయాలి. చూసేయండి, ఇప్పుడైతే టైట్ అయితే చేసుకుని దాని మీద అది ఊడిపోకుండా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఒక 2 నాట్స్ అయితే వేసుకోండి. ఇలాగా నేను చూపించినట్లుగా అయితే వేసుకోండి. నేను చెప్పినట్లుగా ఒక బాటిల్ క్యాప్ని అయితే తీసుకోవాలి. తీసుకుని ఇలా అయితే చుట్టుకుని టైట్ అయితే పెట్టుకుని ఒక థ్రెడ్ అయితే చుట్టుకోవాలి, అది లూజ్ కాకుండా. థ్రెడ్ అయితే చుట్టుకున్న తర్వాత ఒక నాట్ అయితే వేసుకోవాలి థ్రెడ్కి ఊడిపోకుండా. ఇలా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాక దీన్ని మేము ఇందాక చేసి పెట్టుకున్నాం కదా, దాని మీద అయితే మిడల్లో అయితే పెట్టేసి చుట్టూ కుట్టు అయితే వేసుకుంటున్నాను. దీనికి గ్లూ కూడా అప్లై చేసుకోవచ్చు, కానీ నేనైతే కుట్టు వేసుకుంటున్నాను, గట్టిగా అయితే ఉంటుందని. చూసేయండి, ఇలాగ చుట్టూ అయితే కుట్టు వేసుకుని చుట్టూ గమ్ అయితే అప్లై చేస్తున్నాను. ఇలాగా గమ్ అయితే అప్లై చేసుకుని నేను స్టోన్స్ చైన్ అయితే చుట్టూ అంటించుకుంటున్నాను.
స్టోన్ చైన్ ఉంటే అంటించుకోవచ్చు, మీతో లేకపోతే ఆ స్కిప్ అయితే చేసేసుకోవచ్చు. నేనైతే ఉంది కాబట్టి అది అంటించుకుంటున్నాను. చూసేయండి. ఇప్పుడైతే ఒక rubber band ఎలాస్టిక్ని అయితే తీసుకుని ఇలా కింద వైపు పెట్టుకుని కుట్టేసుకుంటున్నాను. అది కూడా అది అంతే, గ్లూ అప్లై చేసుకోవచ్చు. నేనైతే థ్రెడ్తో అయితే చేసుకుంటే చాలా గట్టిగా అయితే ఉంటుందనేసి థ్రెడ్తో ఒక కుట్టు అయితే వేసుకుంటున్నాను, ఇలాగా ఊడిపోకుండా గట్టిగా అయితే. చూసేయండి, ఫైనల్గా అయితే చాలా బాగా వచ్చింది. నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలే అంత బాగా అయితే వచ్చేసింది రబ్బర్ బ్యాండ్స్. చూసేయండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.